విజయవాడ, విశాఖలో ఆటోలు నడుపుకోవాలని అనుకునే వారికి కూటమి ప్రభుత్వం శుభవార్త చెప్పింది. రెండు నగరాల్లోనూ కొత్త ఆటోలు తిప్పేందుకు అనుమతించింది. ఆదేశాలు వెంటనే అమల్లోకి తెస్తున్నట్లు తెలిపింది. మారుతున్న పరిస్థితులు, ప్రయాణికుల అవసరాలు, కాలుష్యం వంటి అంశాల్ని పరిగణలోకి తీసుకొని ప్రభుత్వం ఈ కీలక నిర్ణయం తీసుకుంది.
నగరాల్లో జనాభాను బట్టి అక్కడ ఎన్ని ఆటోలు తిరిగేందుకు అనుమతి ఇవ్వాలనే అంశంపై రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయం తీసుకుంటాయి. ఆటోల పర్మిట్ల విషయంలోనూ ఆంక్షలు ఉంటాయి. రవాణా శాఖ నిర్ణయించిన సంఖ్యకు మించి ఆటోలు రోడ్లపై తిరగకూడదు. విజయవాడలో ప్రస్తుతం పదమూడు వేల మూడు వందల ముప్పై ఆటోలు తిరుగుతున్నాయి. విశాఖలో ఎనిమిది వేల నాలుగు వందల ఆటోలకు మాత్రమే పర్మిట్లు జారీ చేశారు. ఏటికేడు పెరుగుతున్న ప్రయాణికుల ఆధారంగా ఆటోల సంఖ్య పెంచాలనే డిమాండ్లు ఎప్పట్నుంచో ఉన్నా వైసీపీ ప్రభుత్వం పట్టించుకోలేదు. ఆటోలు సరిపోక అధిక ఛార్జీలతో ప్రజలు అవస్థలు పడ్డారు. ఈ సమస్యను గుర్తించిన కూటమి ప్రభుత్వం ఆటోల సంఖ్యపై పరిమితి ఎత్తేస్తూ నిర్ణయం తీసుకుంది. ప్రభుత్వ ఆదేశాలతో కొత్త పర్మిట్ల జారీకి రవాణా శాఖ ఏర్పాట్లు ముమ్మరం చేసింది. ధరల పెంపు, నష్టభయాలతో ఇప్పుడు డీజిల్ ఆటోల్ని నడిపేందుకు డ్రైవర్లు ఇష్టపడటం లేదు. చాలామంది B S six, C N G, L P G, battery ఆటోలను కొనుగోలు చేసి తిప్పుతున్నారు. కేంద్ర ప్రభుత్వం కూడా కాలుష్య కారకాలు కాని వాటినే ప్రోత్సహిస్తోంది. విజయవాడ, విశాఖ నగరాల్లోని బిఎస్ సిక్స్ ప్రమాణాలతో తయారైన సిఎన్జీ, ఎల్పీజీ, బ్యాటరీ ఆపరేటెడ్ ఆటోలు పర్యావరణ హితమైనవి కావడంతో వాటికే అనుమతిస్తున్నారు. కొత్తగా ఎన్ని ఆటోలకైనా పర్మిట్లు లభించబోతున్నాయి.
Restricted area of Vijayawada and Visakhapatnam తీసేస్తున్నట్టుగా GO ఇచ్చారు. కొత్త ఆటోల వరకు మళ్ళీ నగరంలో రిజిస్ట్రేషన్ చేయొచ్చు, కానీ చేంజ్ ఆఫ్ అడ్రస్ ద్వారా, ట్రాన్స్ఫర్ ఆఫ్ ఓనర్షిప్ ద్వారా బయట పరిధిలో ఉన్నటువంటి ఆటోలు విజయవాడ నగరంలోకి రానివ్వకూడదు అని కూడా దాంట్లో నిబంధన విధించారు. విధి విధానాలని నిర్ణయించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే సాఫ్ట్వేర్ లో కూడా మార్పు చేయమని కూడా రవాణా కమిషనర్ గారు ఇచ్చారు. ఎందుకంటే కొత్త పర్మిట్లు ఇవ్వడానికి, రిజిస్ట్రేషన్ చేయడానికి ఉన్నటువంటి సాఫ్ట్వేర్ కూడా అప్డేట్ చేయాలి. ఈ నెలాఖరు కల్లా ఇది నిబంధనలు అమల్లోకి వస్తే సాఫ్ట్వేర్ మాడిఫై అవ్వగానే మనం ఇంప్లిమెంటేషన్ స్టార్ట్ చేస్తాం. పాత ఓనరు కొత్త వాహనం కొనుక్కొని పాత వాహనాన్ని కండెమ్ చేసో లేకుంటే పాత వాహనాన్ని అవుట్ సైడ్ విజయవాడ కనుక సీసీ తీసుకొని పోతే ఆ పర్మిట్ కి కొత్త సిఎన్జి వాహనం గానీ కొత్త ఎల్పిజి వాహనం గానీ రీప్లేస్మెంట్ చేసుకోవడానికి పర్మిషన్ ఇచ్చారు. అంటే పర్మిట్లు రిస్ట్రిక్టెడ్, వెహికల్స్ మటుకు మారుతాం. ఇప్పుడు కొత్తగా కూడా పర్మిట్లు ఇవ్వచ్చు అన్నారు కాబట్టి కొత్తగా వాహనాలు ఎవరైనా కొనుగోలు చేయొచ్చు, వాటికి మేము పర్మిట్లు కూడా ఇష్యూ చేస్తాం. ఇప్పుడు ఇచ్చిన జీవోలో కూడా ఓన్లీ సిఎన్జి అంటే పెట్రోల్ కమ్ ఎల్పిజి డ్యూయల్ ఇది ఉంటుంది, సిఎన్జి ఆర్ ఎలక్ట్రిక్ వెహికల్ పర్యావరణం ఉన్న వెహికల్స్ రిజిస్ట్రేషన్ చేయబడతాయి, పర్మిట్లు కూడా ఇస్తాం.
ప్రస్తుతం పరిమిత సంఖ్యలో ఆటోలు ఉన్నందున ఆటోవాలాలు అధిక మొత్తంలో డబ్బు డిమాండ్ చేస్తున్నారు. మీటర్లు కూడా ఏర్పాటు చేయడం లేదు. కొత్త ఆటోల రాకతో దందాలు తగ్గుతాయని అధికారులు భావిస్తున్నారు.